గవర్నమెంట్ ఎలా ఉందన్న పనితీరు?
పర్లేదు, బాగానే ఉంది.
బాగానే ఉందా? మీకు వాహన మిత్ర ఏమైనా వస్తున్నాయా?
మొత్తం బాగానే వస్తున్నాయి.
వాహన మిత్రతో ఏం చేస్తున్నారు?
ఇన్సూరెన్స్ కట్టుకుంటున్నా.
ఇన్సూరెన్స్ కట్టుకుంటున్నారు. మరి గతంలో ఎప్పుడు ఇలా ఆటోదారులు ఆటో నడుపుకునే వాళ్ళకి ఏమీ ఇవ్వలేదు కదా ఏ గవర్నమెంట్ కూడా. మరి ఫస్ట్ టైం ఈ గవర్నమెంట్ ఎలా ఇచ్చినందుకు మీరు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారు?
ఇవ్వలేదుగా. హ్యాపీగా ఫీల్ అవుతున్నా.
హ్యాపీగా. నెక్స్ట్ గవర్నమెంట్ ఏమొస్తుంది అనుకుంటున్నారు?
జగనే.
జగన్. ఈయన పనితీరు ఎలాగుంది? యవనుడు మరి ఎక్కువ అంటే అన్ని విధాలకి చేస్తున్నాడు కదా, కులం చూడడం మతం చూడడం అన్నట్టు అలాగే చేస్తున్నారా?
అలా చేస్తున్నా.
మరి నెక్స్ట్ సీఎం నెక్స్ట్ సీఎం ఎవరు అనుకుంటున్నారు?
జగనే.
జగనేనా? ఇక్కడ మరి ఎమ్మెల్యే గారిని సస్పెండ్ చేశారు కదా మన శ్రీదేవి గారిని, దానికి మీరు ఏమంటారు?
అది కొత్త కదా, తెలియలేదు దానికి అంత పనితీరు.
పనితీరు
ఆడికాడ పేరు చెడగొట్టాలని, జగన్ పేరు చెడగొట్టాలి అలా చేసినాము.
పేరు చెరగొట్టడానికి
పేరు చెడగొట్టడానికి.
జగన్ గారు చేసిన కరెక్ట్ ఏనంటారా?
కరెక్టే.
ఎందుకంటే ఆయనతోనే ఉంటూ ఆయన్ని ఇప్పుడు ఎన్నుబడి పడిచారు.
ఎన్నుపోటు పొడిచింది.
ఇక్కడ నెక్స్ట్ మరి ఎమ్మెల్యేగా ఎవరు వస్తారు అనుకుంటున్నారు?
డొక్క మాణిక్య వరప్రసాద్ బాగుంటుంది.
బాగుంటుంది.
బాగుంది.
ఇక్కడ లోకల్గా ఇక్కడ రెస్పాన్స్ ఎలా ఉంది గవర్నమెంట్కి?
గవర్నమెంట్కి ఇక్కడంటే
అంటే మీరు డైలీ సర్వీస్ చేస్తూ ఉంటారు, అనేక మందితో మాట్లాడతారు, వాళ్ళ అభిప్రాయాలు అన్నీ వింటారు కాబట్టి మీకు అన్నీ తెలుస్తాయి. అంటే అవ్వ, తాత, చిన్నమ్మ, పెద్దమ్మ అందరూ అన్ని అన్ని వర్గాలకి, అన్ని మతాలకి, అన్ని కులాలకి అందరికీ అన్ని స్కీమ్స్ అందుతున్నాయి. దానికి మీ ఆటోమేటిక్గా మీకు చెప్తూ ఉంటారు. అప్పుడు మీ రెస్పాన్స్ ఎలా అనిపిస్తుంది?
నూటికి తొంభై పర్సెంట్ జగనే వస్తాడు.
నూటికి తొంభై పర్సెంట్.
జగన్
మీరు ఎవరు కొట్టేస్తారు?
జగన్కి
Thank you.
ఒకప్పుడు రాజధాని అని చెప్పి ఇప్పుడు రాజధాని లేదంటున్నారు కదా.
రాజధాని గురించి చెప్పు.
రాజధాని లేనప్పుడు ఇప్పుడు డెవలప్మెంట్ చేయడానికి అన్ని చోట్ల చేస్తున్నాడు, దాంట్లో తప్పేముంది?
అన్ని చోట్ల బాగుంటాయి, అన్ని విధాలుగా బాగుంటాయి, కానీ ఒకే చోట కాకుండా
అన్ని అన్ని విధాలుగా బాగుండిద్ది. ఒక్కొక్క సాట అంటే ఒకే కులం బాగుపడాలంటే ఎలా? అన్ని కులాలు బాగుపడాలి, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి.
ఇక్కడేమో సారవంతమైన భూమి ఉంది, దాన్ని అంతా నాశనం చేస్తే మరి మీకు సరైన ఉండదు కదా.
ఉండదు కదా మరి.
మరి అప్పుడు మీరు ఎలా రెస్పాండ్ అవుతారు అట్లకి?
రెస్పాండ్ ఇప్పుడు బాడీ ఈ మొత్తం ఆటోమేటిక్గా ఒకే కులానికి ఇచ్చేస్తే అది తప్పు. అది అది అందరికీ ఇది ఈక్వల్గా ఉంటే అది బాగుంటుంది.
కరెక్ట్ కాదంటారు.
తాడికొండకి ముఖ్యమైన సమస్య ఏముంది?
వాటర్, మంచినీళ్ళు, మంచినీళ్ళు సమస్య ఒకటి.
వాటర్
అప్పుడు గతంలో ముస్తఫా గారు ప్రెసిడెంట్ గారు ఉన్నప్పుడు బాగానే ఉంది. ఇప్పుడు ముస్తఫా గారు అటు గుంటూరు వెళ్ళిపోయినాక వాటర్ది సమస్య బాగుంది మాకు.
మరి నెక్స్ట్ ఎమ్మెల్యే వస్తే ఆ సమస్య తీరుతుందంటారా?
పనితీరుని బట్టి ఏదైనా కానీ బట్
పనితీరుని బట్టి. ఇప్పుడు జగన్ గారు పైనుంచి అన్నీ చేసుకుంటూ వస్తున్నారు కదా, సచివాలయం కానీ వాలంటీర్స్ కానీ ఇదంతా ఎట్లా ఉంది మీకు?
బాగానే ఉంది.
బాగుంది.
వాలంటరీ ఇది కూడా మనకి
అంటే ఒకప్పుడైతే మనం అన్ని తిరిగి వాళ్ళం, ఏది కావాలన్నా తిరగాలి,
తిరగాలి, ఒకటితో నాలుగు సార్లు తిరగాలి, వాళ్ళ చేతులు వాళ్ళ ముందు చేతులు కట్టుకొని ఉంచోవాలి.
నుంచో లంచాలు ఇచ్చుకుంటారు.
ఇప్పుడు అదేం ఏం లేదు,
ఇప్పుడు లంచాలైనా ఇస్తున్నారా?
లంచాలు గించాలు ఏం లేదు, పనులు బాగానే అవుతుంది, పనులు
అంతే అనగ వాళ్ళే వచ్చి మీకు ఏం కావాలో అన్నీ చేస్తున్నారు.
చేస్తున్నారు.
వాహన మిత్ర గురించి మీరు ఏదైనా మాట్లాడండి బ్రదర్. అలా ఈ ఈ విధంగా ఆలోచించడం అనేది
వాహన మిత్ర గురించి ఏమో పదివేలు వేస్తున్నారు కాబట్టి ఇన్సూరెన్స్లు అవి కట్టుకుంటా, అది ఇన్సూరెన్స్లు తగ్గిస్తే ఇంకా బాగుండిద్ది అనిపిస్తుంది నాకు.
ఇప్పుడు ఆ బండి ఉంది మ్యాజిక్కి పద్దెనిమిది వేల రూపాయలు కట్టాలి పద్దె సంవత్సరానికి.
సంవత్సరానికి.
దానికి తక్కువ ఈ ఆటోకు ఉంది, ఈ ఆటోకి నాలుగు వేలు, ఇంత ముందు రెండు వేలు
రెండు వేలకి రెండు వేలు పెరిగింది.
పెరిగింది.
ఉమ్.
అది ఇన్సూరెన్స్ ఒకటి ఇది ఉంటే ఇసుక ఫ్రీగా ఉంటే నో ప్రాబ్లం.
ఇంకా ఫైనల్గా మీరు జగన్ గారి గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఆయన చేసిన పనులు మొత్తం బాగానే ఉన్నాయి.
ఉమ్.
ఆయన చే చెప్పిన పనులు మొత్తం చేసుకుంటూ వస్తున్నాడు, ఇబ్బంది ఏది లేదు. కొంతమందికి అందనోళ్ళు ఏదో ఒకటి చెప్తుంటారు.
ప్రజలకి తగ్గ ముఖ్యమంత్రేనా?
తగ్గ ముఖ్యమంత్రి
తగ్గ ముఖ్యమంత్రి.
వాళ్ళ నాన్నకన్నా వాళ్ళ నాన్నకన్నా బాగానే చేస్తున్నారు.
నాన్నగారి కంటే బాగా చేస్తున్నారు. అంతకుముందు tdp ప్రభుత్వం ఉన్నప్పుడు ఇక్కడ ఏం చేసింది?
రోడ్డు ఎక్కాలంటే భయపడేవాళ్ళం, బళ్ళోళ్ళు కేసులు రాసేవాళ్ళు, ఇబ్బంది పడేవాళ్ళు.
ఆ, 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 పట్టించుకునేది ఏం లేదు.
ఇప్పుడు చూసి చూడనట్టు ఆఫీసర్లు కూడా పాపం వాళ్ళ సంపాదన ఎంత ఏందని చూసి చూడనట్టు వాళ్ళు కూడా వదిలిపెడుతున్నారు కాబట్టి మనం లైన్ మీద తిరగలుగుతున్నాం, లేకపోతే లైన్ మీద తిరగలేము కదా,
ఉమ్. తిరగలేము. ఇప్పుడు అలాంటి ఇబ్బందులు ఏమి లేవు.
ఇబ్బంది లేదు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.